మీరు చూస్తుంటారుగా పక్క చేలు, వాటి మీద బెటర్గా బాగుంది అనిపించింది. చిన్న మొక్కలప్పుడు బాగానే ఉన్నది. తర్వాత నేల పెద్ద నాణ్యమైన నేల కాక పెంపు రాలేదు. రెండోసారి అంతా ఒక 20 రోజుల నాడు చల్లాను. బాగా హైట్ వచ్చింది, 4.5 అడుగు వచ్చింది, చిక్కడ కాపు వచ్చింది, తాళ్ళు లేకుండా ఉంది, బాగా పిలకలు బాగా వచ్చినాయి, పక్క కొమ్మ బాగా సాగింది, సైజు బాగానే వచ్చిందమ్మా.
కలర్గా.
ఈ నేలలో కూడా ఇంత మాత్రం సైజు వచ్చింది అనుకోలేదు. పక్క చేలు నా చేలు చూస్తే సీటు పాన్యా ఈ కొట్టాక చిక్కడ కాపు వచ్చినట్టు అనిపించింది. ఈ కొట్టిన కాడ నుంచి బాగా చేను మార్పు వచ్చింది, బాగా హైట్ పెరిగింది, 4.5 అడుగులు హైట్ వచ్చింది. ఈ నేలలో ఇంత జంప్ వచ్చిందని నేను అనుకోలేదు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం కొనకొంచూరుపాలెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శ్రీనివాసరావు గారు ఉన్నారు. శ్రీనివాసరావు గారు Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడారు. దీనివల్ల తనకేం ఉపయోగం జరిగింది, ఏమేం మార్పులు గమనించారనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడారు కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం చేస్తున్నారు?
అవునమ్మా, నేను 20 సంవత్సరాల నుంచి చేస్తాను. ఇంతకుముందు మా ఊర్లో చాలా మంది అన్నాయిలు వాళ్ళంతా వాడారు. ఈ సంవత్సరం నేను వాడదామని ఫస్ట్లో వాడాను. చిన్న మొక్కలప్పుడు బాగానే ఉన్నది. తర్వాత నేల పెద్ద నాణ్యమైన నేల కాక పెంపు రాలేదు. రెండోసారి అంతా ఒక 20 రోజుల నాడు చల్లాను. బాగా హైట్ వచ్చింది, 4.5 అడుగు వచ్చింది, చిక్కడ కాపు వచ్చింది, తాళ్ళు లేకుండా ఉంది, బాగా పిలకలు బాగా వచ్చినాయి, పక్క కొమ్మ బాగా సాగింది.
అంతకుముందు ఎలా ఉంది తోట, ఎలా ఉంది ఇప్పుడు ఇది వాడినాక ఎంత మార్పు అనేది?
ఈ వాడాక బాగొచ్చింది తోట, బాగా కాపు వచ్చింది, బాగా కాయ సైజు వచ్చింది, పక్క పిలక బాగా చిట్లింది, చిక్కడ కాపు, తాళ్ళు లేకుండా ఉంది.
సీడ్ ఏమి రకం?
855
మీతో పాటు ఇంకా కొంతమంది వేసిన వాళ్ళు ఉంటారుగా ఇక్కడ, అది వాళ్ళది కాయ సైజ్ ఎలా ఉంది, ఇది ఎలా ఉంది మరి కలర్గా?
సైజు బాగానే వచ్చిందమ్మా. ఈ నేలలో కూడా ఇంత మాత్రం సైజు వచ్చింది అనుకోలేదు, సైజు బాగానే వచ్చింది.
మరి Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు ఏమేమి గమనిస్తున్నారు తోటలో?
ఇప్పుడు అవి కొట్టాకనే నాకు ఈ పూతలు ఈ పిందె ఇవన్నీ బాగుండయి అని అనిపించిందమ్మా. పక్క చేలు నా చేలు చూస్తే సీటు పాన్యా ఇవి కొట్టాక చిక్కడ కాపు వచ్చినట్టు అనిపించింది.
అంటే పక్క చేలో లేవా అట్లా?
లేవు, మీరు చూస్తుంటారుగా పక్క చేలు, వాటి మీద బెటర్గా బాగుంది అనిపించింది. చెట్టు పెరిగింది, చిక్కడ కాపు వచ్చింది, పూత ఉంది, పిందె ఉంది. ఈ కొట్టిన కాడ నుంచి బాగా చేను మార్పు వచ్చింది, బాగా హైట్ పెరిగింది, 4.5 అడుగులు హైట్ వచ్చింది. ఈ నేలలో ఇంత జంప్ వచ్చిందని నేను అనుకోలేదు.
మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
5 ఎకరాలు 5 ఎకరాలు కూడా అన్నిటికీ ఇయ్యే కొట్టాను, అన్నీ ఇట్నే ఉండే, బాగుండే.
5 ఎకరాలకు వాడారా?